ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం రాత్రి పడుకునే ముందు మీ దిండి కింద దీన్ని పెట్టి పడుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్నంత డబ్బు లభించడానికి మార్గాలు తెలుస్తాయి. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ధనప్రాప్తి కలుగుతుంది. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే అవి తొలగిపోయే మార్గాలు తెలుస్తాయి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ధనరాబడికి సంబంధించి ఇబ్బందులు, సమస్యలు ఇలాంటివి ఉంటే తొలగిపోయే మార్గాలు కూడా మీకు తెలుస్తాయి. ధనరాబడి పెరుగుతుంది. చాలామంది లాటరీలు తగలాలి, అకస్మాత్తుగా మనకి డబ్బు రావాలి, ఆకస్మిక ధనప్రాప్తి కలగాలి ఇలా కోరుకుంటూ ఉంటారు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అలాంటి మార్గాలు కూడా తెలుస్తాయి. అలాగే మీకు డబ్బు అవసరం వచ్చింది, డబ్బు సర్దుబాటు అవడం లేదు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్నంత డబ్బు లభించే మార్గాలు మీకు తెలుస్తాయి. మీరు డబ్బులు అప్పుగా ఇచ్చారు, స్నేహితులు, బంధువులు, ఇతర మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు మీకు డబ్బు తీసుకున్నప్పుడు బాగానే తీసుకున్నారు, కానీ ఇవ్వ ఇవ్వవలసి వచ్చినప్పుడు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకోండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు రావాల్సిన డబ్బులు మీరు ఎలా వసూలు చేసుకోవాలో మీకు బాగా తెలుస్తుంది. వారు అంటే ఆ డబ్బులు తిరిగి రావడానికి మార్గాలు మీకు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. ఎటువంటి ఆహార నిబంధనలు లేవు. అలాగే మైలు ఉన్నప్పుడు, అంటే మామూలుగా ఎవరైనా కుటుంబ సభ్యులు మరణించి ఉన్నారనుకోండి, చేయమాకండి. అంటే పదిహేను రోజులు పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే చేయమాకండి. మిగతా సమయంలో చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మీరు మొదలు పెట్టవచ్చు. మీరు ఏ రోజు నుంచి మొదలుపెట్టినా ఈ ఉపాయాన్ని వరుసగా ఏడు రోజులు చేయాలి. ఈ ఉపాయాన్ని రాత్రి మీ పనులన్నీ పూర్తయిన తర్వాత మీరు పడుకునే ముందు చేయాలి. కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయాన్ని మీరు ఎక్కడైనా హాల్లో కూర్చుని చేయొచ్చు, ఏ గదిలోనైనా కూర్చోవచ్చు. కూర్చుని చేయాలి, మంచం మీద కాకుండా ఏ గదిలోనైనా చేయవచ్చు. ఉపాయం చేసే ముందు మాత్రం కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ ఉపాయం చేయండి. దీనికి కావాల్సింది ఒక ఐదు రూపాయలు బిల్ల, ఐదు రూపాయలు కాయిన్, అంతే దీనికి కావాల్సింది. మీరు ఈ ఐదు రూపాయల బిల్లని చేతితో ఇలా పట్టుకోండి, మీ కుడి చేత్తో పట్టుకోండి, ఎడం చేయి మాత్రం వాడమాకండి, కుడి చేత్తో పట్టుకోండి. పట్టుకొని మీరు మీకు ఎంత డబ్బు కావాలి, మీకు రావాల్సిన వారు ఎవరైతే మీరు అప్పిచ్చారో వారి పేర్లు, అంటే ఫలానా వ్యక్తికి డబ్బులు ఇచ్చాను, అతను నాకు డబ్బులు తిరిగి ఇవ్వాలి, నాకు ఇంత డబ్బు కావాలి, అవసరం ఉంది, రావాల్సిన డబ్బులు త్వరగా తిరిగి రావాలి అని కోరుకోండి. తర్వాత ఈ మంత్రాన్ని మనసులో మూడు సార్లు తలుచుకోండి, మూడు సార్లు మాత్రమే. మంత్రం వచ్చేసి విద్యావతి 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 విద్యావతి. ఇది చాలా తేలికైన మంత్రం, చాలా శక్తివంతమైన మంత్రం. తంత్రంలో ఇది కిన్నెర మంత్రం అంటారు.
చాలామందికి అంటే సాధన చేసేవారికి, యక్ష సాధన చేసేవారికి తెలుస్తుంది. ఇది తేలికైన మంత్రం, అంటే రకరకాల విధానాలుగా వాడతారు. ఈ మంత్రాన్ని ధనాకర్షణ కోసం, వశీకరణ కోసం, రకరకాల అవసరాల కోసం వాడుతూ ఉంటారు. చాలా అవసరాలకు వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ శక్తి ఎవరైతే ఈ మంత్ర సాధక సాధన చేస్తున్నారో వారు ఈ మంత్రాన్ని మూడు సార్లు అనుకోవడం వల్ల ఎవరైతే ఆ శక్తి ఉందో ఈ మంత్రానికి సంబంధించిన అధిష్టాన దేవత, ఆ దేవత మీకు ఖచ్చితంగా మీ మనసులో ఉన్న మనోవాంఛని నెరవేరుస్తుంది. మీరు చేత్తో పట్టుకుని ఇలాగ పట్టుకొని అనుకోవాలి. తర్వాత మంత్రజపం అయిపోయిన తర్వాత, ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, ఈ మంత్రం చాలా శక్తివంతమైంది, తేలికైంది, శక్తివంతమైంది. ఇది కిన్నెర మంత్రం అంటారు, అది గుర్తుంచుకోండి. ఈ మంత్రాన్ని మీరు అనేక ప్రయోగ తంత్ర ప్రయోగాల్లో వాడతారు కాబట్టి చెప్తున్నాను. ఈ మంత్రాన్ని మీరు మనసులో మూడు సార్లు అనుకోండి, బయటకు అనాల్సిన అవసరం లేదు. తర్వాత మీరు ఈ ఐదు రూపాయల బిల్లని, మీ చేతిలో ఉన్న ఐదు రూపాయల బిల్లని మీరు పడుకునే దిండు కింద పెట్టుకోండి. ఆడవారైనా మగవారైనా సరే రాత్రి పడుకునే మీద పెట్టుకోవాలి. ఈ ఉపాయం చేసిన తర్వాత మీరు ఇంకా వేరే పనులు చేయకూడదు. ఈ ఉపాయం చేసి దిండు కింద పెట్టుకుని పడుకోవాలి. తర్వాత ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకొని మీరు ఈ దిండు కింద పెట్టిన ఐదు రూపాయల బిల్లని ఏదైనా మీ దగ్గరలో రావి చెట్టు ఉంటే రావి చెట్టు మొదల్లో లేదా ఏదైనా దేవాలయ హుండీలో వేసేయండి. మాకు దగ్గరలో రావి చెట్టు లేదు, దేవాలయం లేదు, ఏదైనా పారే నీళ్ళు ఉంటే పారే నీళ్ళలో కూడా వదిలేయండి. ఇలా ఏడు రోజులు కూడా ఏడు ఐదు రూపాయల బిళ్ళలు తీసుకోవాలి. ఇలా ఏడు రోజులు చేయాలి. మీరు ఏడు రోజులు చేయలేము, కుదరలేదండి మాకు ఏడు రోజులు బిళ్ళలు ఒకేసారి వేయవచ్చా? వేయకూడదు. ఏ ప్రతిరోజు ఏ రోజు ఆ రోజే చేయాలి, అది గుర్తుంచుకోండి. ఒకవేళ మధ్యలో గ్యాప్ వచ్చింది మర్చిపోయామంటే మళ్ళీ మొదటి నుంచి చేయటమే, కంటిన్యూగా ఏడు రోజులు చేయాలి. మీరు ముందు ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, విద్యావతి అనే మంత్రం మూడు సార్లు మాత్రమే తలుచుకోవాలి, అంతకన్నా ఎక్కువ మాత్రం చేయవద్దు, చేస్తే ఫలితం రాదు. మూడు సార్లు మాత్రం తలుచుకోవాలి. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజు మొదలుపెట్టినా వరుసగా ఏడు రోజులు చేయండి. తేలికైంది, శక్తివంతమైంది, మీకు ధనప్రాప్తి కలుగుతుంది, ముఖ్యంగా ధన సమస్య నుంచి బయటపడతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.